లో నాకు అవకాశం కల్పించినటువంటి మరి రాష్ట్ర Schedule Caste Cooperative Society Corporation చైర్మన్గా మరి అవకాశం కల్పించినటువంటి మా సీఎం గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, మరి ముఖ్యంగా ప్రత్యేకంగా మా మంత్రివర్యులైనటువంటి టిజీ భరత్ గారికి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు నమ్మకంతో ఇచ్చినటువంటి ఈ యొక్క చైర్మన్ ఏదైతే ఉన్నదో మా దళిత జాతిని మరి సాయం చేయడానికి కానీ, తెలుగుదేశం పార్టీ ముందు తీసుకుపోవడానికి కానీ, తెలుగుదేశం పార్టీ దళితులకు ఉపయోగపడే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తుందనే దానికి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మరి దళితులకు ఉపయోగపడే విధంగా, తెలుగుదేశం పార్టీకి ముందుకు నడిపించే విధంగా మీ అందరి సహకారంతో కృషి చేస్తానని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి మా జిల్లా మంత్రివర్యులైనటువంటి టీజీ భరత్ గారికి మరి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాము.